అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తల్లికి వందనం పెండింగ్ నిధులు విడుదల కోసం మాట్లాడుకుందాం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పెండింగ్ నిధులు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు అకౌంట్లో జమ అవుతాయి అనే క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానితో పాటుగా ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి, అది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా గుడ్ న్యూస్ విషయానికి వస్తే, ప్రభుత్వం నుండి తల్లికి వందనం పెండింగ్ నిధులపై కొత్త అప్డేట్ వచ్చిందండి. తల్లికి వందనం అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటండి. ఇందులో భాగంగా ఒకటవ తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న విద్యార్థులు తల్లుల ఖాతాలో పదమూడు వేల చొప్పున నిధులు జమ చేయడం జరుగుతుంది. జూన్ నెలలో అరవై మూడు లక్షల మందికి ఎనిమిది వేల రెండు వందల తొంభై ఒక్క కోట్లు నిధులు విడుదల చేయడం జరిగింది. కానీ అందరికీ ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వలేదండి. అర్హత ఉన్న తల్లుల ఖాతాల్లో కూడా అమౌంట్ అనేది జమ కావడం జరగలేదు. అందువల్ల వాళ్ళందరూ గ్రామ వార్డు సచివాలయంలో గ్రీవెన్స్ ద్వారా మళ్ళీ దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అలా అప్లై చేసిన వారి సంఖ్య సుమారు రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల తల్లులు ఇప్పటివరకు అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఈ తల్లులకు సంబంధించిన మూడు వందల అరవై మూడు కోట్ల నిధులు ప్రభుత్వం ఇప్పటికే రిలీజ్ చేయడానికి సిద్ధమైందండి. కానీ వెరిఫికేషన్ ప్రాసెస్ ఇంకా కొనసాగుతుండడం వల్ల అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడం కొంచెం టైం పట్టే అవకాశం ఉందండి. కానీ నవంబర్ నెలలో అందరికీ అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుందండి. మీ అందరికీ ఒక డౌట్ అయితే రావచ్చండి, ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది అని. ఎందుకంటే దీనికి సంబంధించిన నాలుగు కారణాలు అయితే ఉన్నాయి. మొదటి కారణం చూస్తే, విద్యార్థుల వివరాలు చైల్డ్ ఇన్ఫో పోర్టల్లో నమోదు చేసేటప్పుడు తప్పుగా నమోదు చేయడం, అందువల్ల కూడా అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వదండి. ఇక రెండో కారణాన్ని విషయానికి వస్తే, తల్లి లేదా విద్యార్థి ఆధార్ నెంబర్ మిస్ మ్యాచ్ అవ్వటం. ఇక మూడో కారణంకి వస్తే, విద్యుత్ వినియోగం నెలకు మూడు వందలు యూనిట్లు దాటి వినియోగించడం. నాలుగవ కారణం ఏంటి అంటే, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, అంటే దీనికి కూడా ఒక పరిమితి అయితే ఉంటుందండి. ఆ పరిమితి మించి పన్ను చెల్లిస్తే అప్పుడు అనర్హులుగా అయితే గుర్తించడం జరుగుతుంది. ప్రధానంగా విద్యుత్ వినియోగం కారణంగానే చాలామంది తల్లులను ఎలిజిబుల్ లిస్ట్ నుంచి తొలగించారు అని అధికారులు అయితే తెలియజేయడం జరిగిందండి. ఇకపోతే కొంతమంది తల్లుల ఖాతాల్లో ఇప్పటికే ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు వేరువేరు మొత్తాలు జమ అవడం జరిగిందండి. ఇవి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా పంపబడ్డాయి. ఇక మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో దానిని వచ్చే నెలలో అయితే చెల్లించబోతుందండి. అంటే అర్హత ఉన్నవారికి అమౌంట్ అనేది ఏ క్షణంలోనైనా అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఈ అమౌంట్ అనేది మీ ఖాతాల్లో జమ అవ్వాలి అంటే మీరు కొన్ని పనులు చేయాలి. అవేంటి అంటే, మీరు ఆల్రెడీ సచివాలయంలో అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది, కానీ అమౌంట్ అయితే రాలేదు. ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి ఒకసారి మీ స్టేటస్ అయితే తెలుసుకోవాలి. మీ ఆధార్ నెంబర్, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు అమౌంట్ అన్నది జమ అవ్వడం జరుగుతుందండి. తల్లికి వందనం అమౌంట్ అనేది అతి తొందరలోనే మీ అకౌంట్లో జమ అవ్వడం జరుగుతుందండి. అప్పటి వరకు వేచి ఉండండి. చాలామందికి అమౌంట్ అనేది క్రెడిట్ అయిందండి. ఎవరికైతే క్రెడిట్ అయిందో కింద కామెంట్లో తెలియచేయండి. క్రెడిట్ అవ్వని వాళ్ళకి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది అనే ఒక హోప్ అయితే వస్తుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.